మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని 34వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మనకి ఏం చెప్తూ ఉన్నారంటే, ఈశ్వరునికి ఉన్న సాహసం మరెవ్వరికీ లేదని శంకరులు ఈ శ్లోకంలో చెప్పారు. ప్రళయకాలంలో కూడా శివుడు నిర్భయంగా ఆనందంగా ఉంటాడని చెప్పారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. కిం బ్రూమస్థవ సాహసం పశుపతే కస్యాస్తి శంభో భవద్ధైర్యం చేదృశమాత్మన స్థితిరియం చాన్యై కథం లభ్యతే భ్రశ్యద్ధేవగణం త్రస్సన్మోనిగణం నశ్య ప్రపంచం లయం పశ్యన్నిర్భయ ఏక ఏవ విహరత్యానంద సాంద్రో భవాన్. పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, కిం బ్రూమః తవ సాహసం పశుపతే కస్య అస్తి శంభో భవధైర్యం చ ఈదృశం ఆత్మనః స్థితిః ఇయం చ అన్యైః కథం లభ్యతే ప్రశ్యద్ధేవగణం త్రస్సన్మునిగణం నస్య ప్రపంచం లయం పశ్యన్ నిర్భయ ఏక ఏవ ఏకః ఏవ విహరతి ఆనంద సాంద్రః భవాన్. తర్వాత టీకా గురించి అయితే విందాం. ఓ భూతనాథ శంభో ఈశ్వర, తవ నీ యొక్క సాహసం తెగింపును, సాహసమును గూర్చిన అర్థం. కిం బ్రూమః ఏమని చెప్పుదుము, ఏమి చెప్పమంటావు. ఈదృశం ఇటువంటి, భవధైర్యం చ భవత్ ప్లస్ ధైర్యం ప్లస్ చ నీ ధైర్యమును, కస్య ఎవనికి, అస్తి కలదు, ఇయం ఇట్టి, ఆత్మనః నీ యొక్క స్థితి, చ ఉనికియు, ఆన్యైహి ఇతరుల చేత, కథం వా ఏ విధంగా, లభ్యతే పొందబడుతుంది. భ్రశ్యదేవగణం భ్రశ్యత్ ప్లస్ దేవగణం తమ తమ స్థానముల నుండి పడిపోతూ ఉన్న దేవతలను, త్రసన్మునిగణం త్రసన్ ప్లస్ మునిగణం భయపడుచు ఉన్న మునులు సముదాయమును, నస్య ప్రపంచం నశిస్తున్న ప్రపంచమును, కల లయం ప్రళయకాలమును, పశ్యన్ అంటే చూస్తూ, నిర్భయ భయము లేని వాడై, ఏకహ ఏవ నీవు ఒక్కడివే, విహరతి విహరిస్తావు అంటే క్రీడిస్తావు అని అర్థం. ఈ శ్లోకాన్ని తాత్పర్యం ఏంటంటే, ఓ పశుపతి శంకరా, నీ సాహసాన్ని ఏమని వర్ణిస్తాను, ఇటువంటి ధైర్యము నీకు తప్ప ఎవ్వరూకి లేదు. నీ స్థితిని సైతం ఇతరులు పొందలేరు. నాశనానికి ఉన్ముఖులై దేవతలందరూ పారిపోతూ ఉండగా, మునులందరూ భయంతో గడగలాడుతూ ఉండగా, కంటికి కనబడే ప్రపంచమంతా నశించిపోతూ ఉండగా నీవు ఒక్కడివే నిర్భయుడివై పరమానంద పరిపూర్ణుడవై విహరిస్తావు.
ఇక్కడ వివరణలో చెప్తూ ఉన్నారు, ప్రళయకాలంలో సమస్త ప్రపంచము నశించిపోతూ ఉండగా దేవతలు అటు ఇటు పారిపోతూ ఉంటారు. ఋషులు కూడా భయంతో గడగలాడిపోతూ ఉంటారు. ఈశ్వరుడు మాత్రం భయంకరమైన ప్రళయాన్ని చూస్తూ కూడా నిర్వికారుడయి వేడుకగా సంచరిస్తూ ఉంటాడు. ఈశ్వరునికున్న ధైర్యము మరెవ్వరికీ లేదు అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారు. శివుడు నిర్వికారంగా నిర్భయుడయి స్థితప్రజ్ఞుడిలా ఉండడానికి కారణము ఉందట. సర్వము శివుడిలోనే ఉంది. శివుడు కూడా అందరిలోనూ ఉన్నాడు. కాబట్టి శివుడు కంటే ఇతరము అనే ప్రసక్తి లేదు. భేద దృష్టి కలవారికే భయం ఉంటుంది. మన శరీరంలో కుడి చేతిని చూసి ఎడమ చెయ్యి భయపడదు, ఎందుకంటే ఆ రెండు చేతులు మన శరీరంలో భాగాలే కాబట్టి. ఆ విధంగా ఈశ్వరుడే ప్రపంచం, ఈశ్వరులోని ప్రపంచం ఉంది. అందువల్ల ఈశ్వరుడికి భయం లేదు. ఈశ్వరులో ఉన్న ప్రపంచం నిక్షేపంగా ఉంటుంది. మళ్ళీ సృష్టించేటప్పుడు మొత్తం క్రమబద్ధంగా ఆ ప్రపంచం అంతా వెలుగు చూస్తుంది. బ్రహ్మ పూర్వము ఉన్నట్లే తిరిగి సృష్టిస్తాడని వేదాలు చెప్తూ ఉన్నాయి. ధాత యథాపూర్వమకల్పయత్. అందువలనే ఎంత ప్రళయమే వచ్చినా భేద దృష్టి లేని శివుడు నిర్భయంగా ఆనంద వీధి విహారం చేస్తూ నిలబడ్డాడు. భేద దృష్టి ఉన్న విద్వాంసునికే భయం కలుగుతుందని, అన్యమైన దాని వల్లనే భయం కలుగుతుందని వేదములు చెప్పాయి. భయం భవతి అని శృతి. ఈశ్వరుని సాహసాన్ని గురించి చెప్పడానికి తనకు మాటలు చాలవని ఆయనకు గల ధైర్యం ఎవరికీ లేదని శంకరులు చెప్పారు. ఈశ్వరుని ముందు మాటలు మనస్సు ప్రవర్తింపలేవని వేదమాత యతో వాచో నివర్తనే అప్రాప్య మనసా సహా అని చెప్పిందని అది శంకర్లు వారు గుర్తు చేశారు. అయితే శ్లోకం మనం విన్నాం కదా, ఆ శ్లోకం మొదటి లైన్ గురించి అయితే మనం విన్నాం. క్రిం బ్రూమస్తవ సాహసం పశుపతే. పశుపతి అనేది సంబోధన. ఓ సర్వలోకాధ్యక్ష శివా అని పిలుపు. తవ సాహసం నీకు గల సాహసాన్ని అనగా దుర్ఘటన కార్యాకరణములను గూర్చి క్రిం బ్రూమ అనగా ఏమని చెబుతాము అని ప్రశ్న. అంటే శివ నీ సాహస కృత్యాన్ని గురించి మేము వర్ణింపలేము అని భావం. కస్యాసిశంభో భవధైర్యం చ. శంభో అన్నది సంబోధనం. సుఖప్రదుడవైన ఈశ్వర అని పిలుపు. భవధైర్యం అనగా నీకు ఉన్న ధైర్యము, కస్య అస్తి అనగా మరి ఎవరికి ఉంది అని ప్రశ్న. ఈశ్వర శంభు నీకు ఉన్న ధైర్యము మరొకటి ఎవరికి లేదు, మరొకరికి ఎవరికి లేదు అని అర్థం. తర్వాత మూడవది, ఈదృశమాత్మన స్థితిరియం చాన్హి కథం లభ్యతే. ఇయం అనగా ఇటువంటి, ఆత్మన అనగా నీ యొక్క స్థితి, చ అనగా ఉనికియు, అన్యహి అనగా ఇతరులచే, కథం అనగా ఏ విధంగా, లభ్యతే అనగా పొందబడుతుంది అని ప్రశ్న.
ఓ ఈశ్వర, ఇటువంటి నీ స్థితి కూడా ఇతరులచే పొందశక్యము కాదు. అంటే నీ వలె ఎవరూ ఉండలేరని భావము. ఇక నాలుగోదైతే విందాం. భ్రశ్యద్దేవగణం త్రస్సన్మోనిగణం నశ్యత్ ప్రపంచం. అంటే ఈశ్వరుడు లయకారకుడు. మహాప్రళయకాలంలో ఏమి జరుగుతుందో ఇక్కడ చెప్తూ ఉన్నారు. భ్రశ్యద్దేవగణం అంటే దేవతలంతా తమ తమ పదవుల నుండి జారిపోతూ ఉంటారు. బ్రహ్మగారు బ్రహ్మత్వం, ఇంద్రుడు ఇంద్రత్వం వంటి పదవులు పోతాయి. త్రసన్ మునిగణం, మునిగణం అంటే మునులు గుంపులు అనగా ఋషీశ్వరులు, త్రసన్ అనగా భయంతో వణికిపోతూ ఉంటారు. నశ్య ప్రపంచం అంటే దృశ్యమానమయ్యే ఈ ప్రపంచం అంతా నశించిపోతూ ఉంటుంది. దేవతలు తమ తమ స్థానములను జారిపోతారు, మునులు భయంతో వణికిపోతారు, ప్రపంచం అంతా నశిస్తుంది. లయం పశ్య నిర్భయ ఏక ఏవ విహరత్యానంద సాంద్రో భవాన్. భవాన్ అనగా నీవు, లయం పశ్యన్ అనగా ప్రళయాన్ని కన్నులార చూస్తూ కదా, చూస్తూ కూడా, నిర్భయ అంటే ఏ మాత్రం భయం లేకుండా ఉంటావు. ఈశ్వరుడు లయాన్ని చూస్తూ చూస్తూ కూడా భయం లేకుండా ఉంటాడట. ఆనంద సాంద్ర అంటే అధికమైన ఆనందంతో, ఏకహ ఏవ అనగా తాను ఒక్కడే, విహరతి అనగా క్రీడిస్తూ ఉంటాడట. ఈ శివుడు ప్రళయాన్ని కన్నులతో చూస్తూ కూడా నిర్భయంగా ఆనందంగా తాను ఒక్కడే విహరిస్తాడట. అదే ఈశ్వరుని, ఇదే ఈశ్వరుని సాహసం, ఇదే ఈశ్వరుని ధైర్యం. ఇటువంటి నిర్భయ స్థితి మరి ఇతర దేవతలకు లేదని శంకర్లు చెప్పారు. ఈ విధంగా మనము 34వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 35వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.